నామము అని నేను అన్నప్పుడు గుర్తుపట్టడానికి తల్లిదండ్రులు పెట్టినటువంటి లౌకికమైన ఒక పేరు అని అనుకోకూడదు ఇప్పుడు ఈ కోటేశ్వరరావు అనబడేటటువంటి శరీరం ఒకటి ఉంది దీనికి లౌకిక నామము అంటారు అంటే తల్లిదండ్రులు ఒక పేరు ఉంచారు ఎందుకని అంటే ఎంతమందిలో ఉన్నా పిలిస్తే ఆ పేరుతో తాదాత్మ్యత పొందడానికి ఆ పేరు చేత గుర్తింపబడడానికి వీలుగా ఒక పేరు ఉంచుతారు అది లౌకికమైనటువంటి నామం కానీ భగవంతుడికి వచ్చేటటువంటి నామాలు అలా రావు ఆయనవి గౌణములు గౌణములు అంటే ఆయన యొక్క గుణములను ఆవిష్కరిస్తాయి ఆయన అనండి ఆవిడ అనండి భగవత్ తత్వమునందు లింగభేదమునకు అవకాశం ఉండదు స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక కమర నరాది మూర్తియును కాక కర్మ గుణ భేద సదసత్ ప్రకాశి కాక వెనుక నందుతానగు విభుతలంతు అంటారు పోతన గారి భాగవతంలో అది ఒక భా కాంతి స్వరూపం దాన్ని మీరు ఏ పేరు పెట్టి పిలవండి పలుకుతుంది అందుకే దానికి లింగభేదం ఉండదు ఆ భగవత్ శక్తికి ఆ భగవత్ తత్వానికి అటువంటి భగవత్తత్వము ఏదైతే ఉందో అది ఉదారమై అపారమైనటువంటి ఉద్ధరణ హేతువులైనటువంటి కొన్ని గుణములను ప్రకటనం చేస్తూ ఉంటుంది భక్తులను ఉద్ధరించడానికి కొన్ని గుణాలు వస్తూ ఉంటాయి ఆయా గుణములు భగవత్తత్వము నుండి ప్రకాశించినప్పుడు ఆయా పేర్లతో పిలవబడుతుంది అంతేకాని అది ఆవిడ పేరు అని అనుకోకూడదు నేను మీకు ఒక ఉదాహరణ చూపించాలి అంటే అమ్మవారిని పిలిచేటప్పుడు శర్వాణి అని ఒక పేరుతో పిలుస్తాం పరమమంగళప్రదమైనటువంటి పేర్లలో ఒక పేరు శర్వాణి అనబడేటటువంటి నామం ఎవరు శర్వాణి శర్వుని భార్య ఎవరో ఆమెకి శర్వాణి అని పేరు ఎవరు శర్వుడు శర్వుడు అన్న మాట విష్ణు సహస్ర స్తోత్రంలోనూ ఉంటుంది పరమశివుడికి ఉంటుంది శివుని యొక్క అష్టమూర్తి తత్వంలో శర్వ అని ఒక నామం భవాయ దేవా జనమ ఈశానాయ దేవా జనమ పశుపతయే దేవా జనమ రుద్రాయ దేవా జనమ ఉగ్రాయ దేవా భీమాయ దేవాయనమ మహతే దేవా జనమ శర్వాయ దేవా క్షితిస్వరూపుడై ఉంటాడు ఈ భూమికంతటికీ కూడా శివస్వరూపమని పేరు అందుకే కాీపురంలో పృథివీలింగ స్వరూపంలో ఉంటాడు పృథివీలింగ స్వరూపంలో ఉంటాడు కనుక ఆయనకి అభిషేక నీటితో చెయ్యరు కరిగిపోతుంది కాబట్టి లింగం కాంచీపురంలో ఉన్నటువంటి పృథివీలింగానికి అభిషేకం మాత్రం కేవలం మల్లెనూనెతో మాత్రమే చేస్తారు అటువంటి పృథివీ స్వరూపం పరమేశ్వరుడైతే అమ్మవారు ఎప్పుడూ ఆయనతో కలిసే ఉంటుంది తప్ప ఆయన నుంచి విడివడి ఉండదు అవి రెండు కలిసి ఉంటాయి అమ్మవారు అయ్యవారితో కలిసి ఉంటుంది అన్న మాటని మీరు బహుజాగ్రత్తగా గమనించాలి కలిసి ఉంటుంది అంటే రెండుగా ఉండి ఒకటైనది కాదు ఒకటిగా ఉండి రెండు కానిది అని అర్థం చేసుకోవాలి ఒక ఉదాహరణకి నేను పాలు అన్నాను అనుకోండి పాలకి తెలుపు ఎప్పుడొచ్చింది ఆ ప్రశ్న ఉండదు పాలంటేనే తెలుపు పాలు తెల్లగా అయినవి ఉండదు పాలు అన్నప్పుడే తెల్లగా ఉన్నాయి పాల నుండి తెలుపుని విడదీయగలవా సాధ్యం కాదు దీపము దీపములకు కాంతి ఎప్పుడొచ్చింది ఆ ప్రశ్న ఉండదు దీపము అన్నప్పుడే అగ్ని శిఖ కాంతి కలిసి ఉన్నాయి ఇప్పుడు దీపము నుండి కాంతిని వేరు చేయగలవా చెయ్యలేవు వజ్రము అని నేను అన్నాననుకోండి వజ్రము వజ్రము యొక్క కాఠిన్యము ఈ రెండు వేరువేరు కావు వజ్రము కాఠిన్యాన్ని ఎప్పుడో సంతరించుకోవడం కాదు వజ్రం ఎప్పుడుందో కాఠిన్యం అప్పుడే ఉంది వజ్రము నుండి వజ్రము యొక్క కాఠిన్యాన్ని వేరు చేయగలవా చేయలేవు వజ్రం వజ్రీనభిన్నయే వజ్రము వజ్రము చేతనే బదలవుతుంది కాబట్టి అవి రెండూ ఎప్పుడూ కలిసి ఉంటాయి అలా కలిసి ఉంటేనే లోక మనకు ఉపయోగము లేకపోతే దానికి ఉపయోగం ఉండదు దానినే శివశక్తులు కలిసి ఉండుట అని పిలుస్తారు మీకు ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే అవి రెండూ ఎప్పుడు కలిశాయన్న మాట రాదు రెండుగా ఉండి ఒకటి కానిది ఒకటి రెండుగా చేయబడనిది ఇంకొకలా మాట్లాడాలంటే అసలు అలా రెండూ కలిసి ఉండకపోతే ఉపయోగము కానిది అది శివం ఒక కారు ఉంది దానికి హార్స్ పవర్ లేదు అది పరిగెత్తదు ఏమిటి ఉపయోగం ఇప్పుడు దాన్ని కారు అని ఎవరైనా పిలుస్తారా దాన్ని ఎవరైనా వాడుకుంటారా అది పేరుకి కారు అది ఎందుకు పనికి రాదండి అంటారు ఆ వస్తువు వస్తువునకు ప్రయోజనము దానికి ఉండవలసినటువంటి శక్తితో కలిసి ఉంటే అందుకనే హార్స్ పవర్ అంటాడు ఆశ్వక శక్తి ఆ కారు యొక్క పరిగెత్తగలిగిన శక్తి కారు అభిన్నము రెండు ఒకటే కారు నుండి ఓ కారు నుండి పరిగెత్తే శక్తి నువ్వు బయటికి రా అంటే రాదు కోటేశ్వరరావు కోటేశ్వరరావు యొక్క ప్రవచన శక్తి అభేదం రెండూ కలిసే ఉంటాయి కోటేశ్వరరావు ఇక్కడికి రాకుండా కోటేశ్వరరావు ప్రవచన శక్తిని పంపిస్తానండం సాధ్యం కాదు ఆయన వస్తేనే ఆయన ప్రవచన శక్తి ఆయనతో వస్తుంది అందుకే అవి రెండు కలిసి ఉండి ఉంటాయి తప్ప అసలు అవి రెండుగా ఉండి ఒకటి కానివి ఒకటై ఉండి రెండుగా చేయబడనివి రెండు కలిసి ఎప్పుడూ ఒకటిగా ఉండి ఉపయుక్తమైనవి అవి శివశక్తులు ఇప్పుడు అటువంటిది కాబట్టే మళ్ళీ కలిసిపోయినప్పుడు ఇక శివశక్తులని రెండు ఉండవు శివా అయిపోతుంది శివ పరమశివుడు శివా అమ్మవారు ఇంకా మళ్ళీ వేరు పేరు ఉండదు ఆ పేరులో దీర్ఘం చేతనే ఇద్దరు కలిసిపోయి ఉండిపోతారంతే అలా ఉంటేనే ఉపయుక్తము ఇప్పుడు నేను శర్వ క్షితిస్వరూపుడైనటువంటి పరమశివుడు అన్నాను అనుకోండి అమ్మవారు అందులో ఎక్కడుందండి అని ప్రత్యేకం పేరు ఉండదు శర్వాణి శర్వుని భార్య శర్వాణి పరమశివుడు భూమిగా ఉన్నాడు అన్నప్పుడు పరమశివుడు భూమిగా ఏం చేశాడో అదే అమ్మవారు లేదు ఇంకా మీకు బాగా అర్థమయ్యేట్టు చెప్పాలంటే కారు కారు యొక్క పరిగెత్తగలిగిన శక్తి అమ్మవారిని శక్తిగా చెప్తాం కాబట్టి ఈ భూమి భూమిగా ఉందనుకోండి ఈ భూమి ఉంటే ఏమిటి ప్రయోజనాలు ఈ భూమి ఉంటే ఏవి ప్రయోజనాలు అని చెప్పబడతాయో అవన్నీ అమ్మవారు ఇది ఋషి యొక్క దర్శనం ఇది భారతీయ దర్శనము అని పిలుస్తారు భారతీయ దృక్పథంలో ఏం చేస్తారంటే దీన్ని విజ్ఞాన శాస్త్రము చేత వేరు చేసి ఇలా ఈ శక్తి తనంత తాను ఉంది తప్ప దీనికి వెనక ఎవరో లేరనరు ఉన్నాడు అడు మాంసేత్ర కనపడడు అది ఋషి యొక్క దర్శనము అందుకే భారతమాత అన్నారనుకోండి ఏదో పెన్ను పట్టుకుని ఇలా గీస్తే వచ్చినది కాదు వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం వందే మాతరం అందుకని బగిం చంద్ర చటర్జీ ఋషి అయ్యాడు ఎందుచేత ఋషి అంటే వందే మాతరం భరత మాత ఈ దేశమునందు అంతర్లీనముగా ఒక మాతృశక్తి ఉన్నది ఆమె బిడ్డలం మనందరం భారతీయులం ఆ తల్లి బిడ్డలం అన్న భావన కలిపింది అది ఋషి భావన అది ఇంకా విస్తృతి పొందితే శంకర భగవత్పాదులు మాతా చార్వతీ దేవీ పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్త మూడు లోకములు మేమే అన్నదములమే అక్క పార్వతీ పరమేశ్వరులు మా తల్లిదండ్రులు దేశభక్తి అన్న దగ్గరికి వచ్చేటప్పటికీ ఏ దేశమునందు నువ్వు ఉన్నావో ఆమె దేశమాత భూమాత గోమాత లోకమాత జనకమాత అమ్మ శబ్దంతో సంకేతించి మనం బిడ్డలం అమ్మ అన్నంత చేరిక ఇంక ఎవరి విషయంలో ఉండదు కాబట్టి నాన్నగారి దగ్గరైనా కొంత పరిమితి భయం ఉంటాయేమో అమ్మ దగ్గర ఆ మాట ఉండదు అమ్మ అంటేనే నా సంబంధం హృదయ సంబంధం అటువంటి సంబంధం ఉంది కాబట్టి అమ్మా అని పిలిచారు పిలిచి దేశాన్ని గౌరవించాడు బకిం చంద్ర చటర్జీ అలా భూమి అంటే భూమికి ఏ శక్తులు ఉన్నాయో ఆ శక్తుల్ని కేవలంగా ఏదో పదార్థ శక్తిగా మాత్రమే గుర్తించకుండా అవి పరదేవత యొక్క అనుగ్రహములు అని ఈ మాంసనేత్ర మనకు ఏవి కనపడతాయో అవి కాకుండా ఇంకా ఇంకా అసలు నేత్రమనకు కనపడనివి ఋషికి మాత్రమే భగవంతుని యొక్క అనుగ్రహము చేత సమాధి స్థితి ఎందు వినబడినవి మంత్రరూపంలో వేదంలో ఋషులు ఇచ్చారు అది తాత్విక దర్శనం అంటే ఆ దర్శనం ఒక్క భారతదేశంలో ఋషులు మాత్రమే చేశారు అందుకే ఋషికి ప్రత్యేకం తర్పణం ఈ దేశంలో